Praise the Lord. Praise the Lord everyone. ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో వ్రేలాడుచు పలికిన ఐదవ మాటను మీతో పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఈ రీతిగా మీ ముందుకు మరొకసారి రావడానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సిలువలో వ్రేలాడుచు ప్రభువైన యేసుక్రీస్తు పలికిన ఐదవ మాట ఏమిటి అని గనక మనం చూసినట్లయితే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో దప్పిగొనుచున్నాను అని మాట మనం అక్కడ చూస్తాం. అయితే ఈ మాటలోనికి వివరంగా మనము ధ్యానించబోయే ముందు మీకు కొన్ని విషయాలు చెప్పాలని నేను ఇష్టపడుతున్నాను. అనేక సంవత్సరాలుగా క్రైస్తవులుగా దేవుని సంఘాలకు వెళుతూ సిలువలో ప్రభువైన యేసుక్రీస్తు పలికిన ఏడు మాటల గురించి ప్రతిసారి కూడా మనము ఈ గుడ్ ఫ్రైడే సమయాల్లో వింటూ ఉంటాం. వింటూ ఉన్న మనం అందరము కూడా దాని విషయమై ఎప్పుడూ కూడా ఒక ఆలోచన కలిగి ఉండాలని నేను చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం వాడుకగా వింటున్నాం, ఎప్పుడు కూడా మనకు తెలిసిన మాటలు ఇవన్నీ అనే ధోరణిలో వింటే దాని నుంచి మనం ఏమి నేర్చుకోం. యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య ప్రారంభించినప్పుడు ఆయన కొండ మీద చేసిన ప్రసంగము ఎంత గొప్పదో అదే రీతిగా ఆయన శిలువ మీద ఆఖరిగా ఏడు మాటలు పలకడము కూడా అది కూడా అంతే గొప్పతనాన్ని, అంతే ఒక గొప్పతనాన్ని వ్యక్తపరుస్తున్నట్టుగా మనము గమనించాలి. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఆ మాటలు ఏదో వాడుకగా ధ్యానించుకుంటున్నట్టుగా, లేకపోతే అదేదో చెయ్యాలి కాబట్టి చేస్తున్నట్టుగా ప్రతి ఒక్కరు జీవితాల్లో కూడా అది కనిపిస్తూ ఉంటుంది. అంటే దానిలో ఉన్న అంతరార్థము గమనించలేని పరిస్థితి, దానిలో ఉన్న అంతరార్థము తెలుసుకోవాలనే మనసు ఏ ఒక్కరిలో కూడా కనిపించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయితే దేవుడు అలా ఉండాలని కోరుకోవట్లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో వ్రేలాడుచు పలికిన మాటలవి. అంటే అక్కడ మనం గమనించాల్సింది ఆయన ఎంత వేదన పడ్డాడు, ఎంత శ్రమ పడ్డాడు, ఎంత వేదన నొందుచు అంత బాధలో కూడా ఆయన ఏడు మాటలు పలకడానికి కలిగిన కారణం ఏమిటని మనం ఎప్పుడూ కూడా మన మదిలో వాటిని పదిలపరుచుకున్న వారమై ఉండాలి.
కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రతిసారి కూడా ఆయన కలిగి ఉన్న మనసు మనము కూడా కలిగి ఉన్నామా లేదా అనేది పరిశీలన చేసుకోవాలని నా తొలి మాటలుగా ఈ మాటలు మీకు చెప్పడం జరుగుతుంది. అయితే ఐదవ మాటగా మనం చూసినట్లయితే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో దప్పిగొనుచున్నాను. ఎవరికి దప్పిక అని మనం ఆలోచన చేస్తే ప్రయాసపడేవారికి, శ్రమ పడేవారికి సహజంగా దప్పిక అవుతూ ఉంటుంది. ఈ శరీర సంబంధంగా మనం ఉన్నాము కాబట్టి మనం ఎక్కడైనా ఏదైనా పని చేసినప్పుడు, లేకపోతే ఏదైనా పని ద్వారా మనకి అలసట కలిగినప్పుడు మనలో ఉన్న నీరంతా కూడా చెమట రూపంలో మారి చెమటగా బయటకు వచ్చేసినప్పుడు మన బాడీ అనేది డీహైడ్రేట్ అవుతుంది. ఆ డీహైడ్రేట్ అయినప్పుడు మనకి దప్పిక అవుతూ ఉంటుంది. దప్పిక ఎవరికి అంటే దప్పిక ఎవరైతే శ్రమ పడతారో, ఎవరైతే ప్రయాస పడతారో వారికి దప్పిక అవుతుంది అని మనము సహజంగా తెలుసుకోగలం. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ఆయన సిలువలో దప్పిక కొనడానికి కారణం ఏమిటి, దప్పిక అని ఎందుకు ఆయన పలకవలసి వచ్చింది అని మనము ఆలోచన చేస్తే, దప్పికొన్న వారికి ఆ దప్పిక తీరినప్పుడు సేద తీరుతుంది ప్రాణం, ప్రాణానికి నెమ్మది కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. అయితే యేసుక్రీస్తు ప్రభు పరిచర్య చేస్తున్న దినాలన్నిటిలో కూడా ఆయన ఎంతో ప్రయాసపడినట్టుగా, ఎంతో శ్రమపడినట్టుగా అన్ అనేకమైన ప్రాంతాలకు ఆయన కాలినడకన ప్రయాణము చేస్తూ దేవుని యొక్క చిత్తము నెరవేర్చడానికి వెళ్ళినట్టుగా మనము లేఖనాలన్నిటినీ కూడా పరిశీలనగా చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. అయితే సిలువలో ఆయన అప్పుడు ఆ మాట పలకడానికి కలిగిన కారణం ఏమిటి అని కనుక మనం ఆలోచన చేసినప్పుడు అక్కడ మనకు కొన్ని విషయాలు, ఆత్మ సంబంధమైన సంగతులు తెలియపరచబడతాయి. ఆ సంగతులు మనం అందరం కూడా ఈ దినాన్న విని మనము ఆ ఆత్మ సంబంధమైన సంగతుల విషయమై ఆలోచన కలిగి ఉన్నామా లేదా అనేది మనకు మనమే పరిశీలన చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నదని మీకు తెలియపరుస్తున్నాను. అయితే యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య చేస్తున్న దినాల్లో ఆయన అనేక ప్రాంతాలకు వెళ్ళారని మనం విన్నాం. ఆ ప్రాంతాలకు వెళ్ళి ఆ ప్రాంతాల్లో సువార్త చేసి ఎంతో ఆయన దేవుని పనిని, దేవుని చిత్తాన్ని అంతటిని కూడా నెరవేర్చడం అనేది మనము చూస్తాం. అలా నెరవేరుస్తూ ఉన్న దినాలు సమాప్తమైనప్పుడు ఆయన సిలువకు అప్పగించబడి సిలువలో వ్రేలాడుతున్న సమయంలో ఆయన ఈ మాట పలకడం మనము చూస్తాం. అయితే సిలువ వేసిన సమయము మనందరికీ కూడా తెలుసు. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, అలాగే ముప్పై మూడవ వచనంలో కూడా మనం చూస్తే ఏ సమయానికి సిలువ వేశారు, ఎప్పటి వరకు ఆయన సిలువలో వ్రేలాడాడు, ఎప్పుడు ఆయన ప్రాణం విడిచాడు, ఇవన్నీ కూడా మనం గమనిస్తాం. అలా గమనిస్తున్నప్పుడు ఆయన సిలువ వేసిన సమయము మొదలుకొని ఆయన సిలువలో ప్రాణం విడిచేంత సమయం వరకు ఇంచుమించుగా ఒక ఆరు గంటలు సమయం అక్కడ మనకు కనిపిస్తుంది. అయితే ఈయన యేసుక్రీస్తు ప్రభువారు ఐదవ మాట పలికినప్పుడు ఇంచుమించుగా మధ్యాహ్నం దాటుతుంది. మధ్యాహ్నం దాటినట్టుగా మనము చరిత్రకారులు చెప్పినవి లేకపోతే లేఖనాల్ని మనము అనుసరించి లేఖనాల్ని ఆధారం చేసుకుంటే ఆ విషయాలన్నీ కూడా మనకి అర్థమవుతాయి. మధ్యాహ్న కాలంలో మధ్యాహ్న సమయము ఇంచుమించుగా ఇంకా ఆయన మరణము పొందబోయే ముందు ఈ ఐదవ మాట చెప్పినట్టుగా మనము చూస్తాం. అంటే ఆ సమయంలో విపరీతమైన ఎండ, విపరీతమైన వేడి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది కూడా ఎక్కడ ఆయనని సిలువేశారు అంటే గొల్గోతా కొండ మీద ఆయనను సిలువ వేసినట్టుగా చూస్తాం. అలా సిలువ వేసినప్పుడు ఆ కొండ మీద ఆయన ఉన్నప్పుడు ఆ కొండ మీద మనకి ఇప్పుడు కూడా చాలా చోట్లకి మనం ఎక్కడైనా కొండలకు మీదకి ఎక్కినప్పుడు ఆ కొండ మీద చాలా అంటే చాలా ఈ మధ్యాహ్న కాలంలో మన మధ్యాహ్న సమయాల్లో చాలా వేడి, చాలా ఒక ఎండ తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో ఆయన ఒంటి మీద ఒక బట్ట కూడా లేని పరిస్థితి, ఆయన ఒంటి మీద ఎలాంటి కూడా వస్త్రం అనేది లేని పరిస్థితుల్లో సిలువలో ఆకాశానికి భూమికి మధ్య వ్రేలాడుచు రెండు చేతుల్లో రెండు మేకులు, అదే రీతిగా రెండు కాళ్లకు మేకులు కొట్టబడి ఆయన ఆకాశమునకు భూమికి మధ్య వేలాడుతున్న ఒక దృశ్యం అనేది మనకి చాలా సందర్భాల్లో మనము సినిమాల్లో చూస్తూ ఉంటాం, మనకి అలాగే పిక్చర్స్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో అప్పటి వరకు ఆయన పొందిన గాయాలను బట్టి, ఆయనను హింసించిన దానిని బట్టి, ఆయనకి వేదన కలుగు చేసిన దానిని బట్టి ఆయన ఎంతగానో తన రక్తాన్నంతటిని కూడా అప్పటికే చిందించారు. అప్పటికే చిందించి తన రక్తమంతా కూడా చిందించడము, తర్వాత అలాంటి పరిస్థితులు అంత వేడిలో ఆయన శిలువ మీద వేలాడుతున్నప్పుడు ఆయన డిహైడ్రేట్ అయిపోయి ఉంటారు. ఎందుకంటే ఆయన శరీరాన్ని ధరించుకున్నారు, ఆయన శరీరధారిగా వచ్చారు కాబట్టి ఆ శరీరం అనేది కంప్లీట్గా డిహైడ్రేట్ అయిపోయే పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఆయన దప్పిగొనుచున్నాను అన్నారు. అంటే ఇక్కడ ఆయన దప్పిగొనుచున్న దేని కొరకు, దేని కొరకు ఆయన దప్పిగొనుచున్నాను అంటున్నారు అని మనం ఆలోచన చేస్తే, ఆయన దప్పిక ఇశ్రాయేలీయులు అరణ్యములో నడిపించబడుతున్నప్పుడు రెఫీదీము దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు దప్పుకొని నీళ్లు లేక మోషే మీద తిరుగుబాటు చేసినట్టుగా మనం చూస్తాం. ఎప్పుడైతే మోషే మీద తిరుగుబాటు చేస్తారో, మోషే దేవుణ్ణి అడిగినప్పుడు నీవు ఆ బండకు ఎదురుగా నిలబడు. ఈ మాటలన్నీ కూడా మనకి నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఏడవ వచనం వరకు ఈ మాటలన్నీ కూడా మనకు అక్కడ కనిపిస్తాయి. అక్కడ మనం చూసినప్పుడు మోషేకి దేవుడు చెప్తాడు, ఆ బండకు ఎదురుగా నువ్వు వెళ్ళి నిలబడి ఆ బండను కొట్టు, ఆ బండలో నుండి నేను నీళ్లు ఇస్తాను అని దేవుడు మోషేకి చెప్పినప్పుడు మోషే ఆ రీతిగా చేస్తారు. చేసినప్పుడు వాళ్ళందరూ కూడా ఆ బండలో నుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా వారు త్రాగినట్టుగా, వారు అలసట తీర్చుకున్నట్టుగా, వారి దప్పిక తీరునట్టుగా మనము అక్కడ చూస్తాం. అయితే ఆ బండ ఎవరు అని మనం చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనంలో అపోస్తులైన పౌలు గారు కొరింథీ సంఘానికి పత్రిక రాస్తూ అక్కడ ఆయన చెప్తారు, ఆ బండ క్రీస్తే అని. ఆ బండ ఎవరు అని మనం ఆలోచన చేస్తే ప్రభువైన యేసుక్రీస్తే. ఆ బండ నుండి వాళ్ళకు నీళ్లు రావడం అంటే యేసుక్రీస్తే వారి దాహాన్ని తీర్చాడు. అంటే వారి అవసరతను, వారి అక్కర్ని తీర్చారు. అంటే వాళ్ళకి శరీర సంబంధమైన దాహం, ఆ శరీర సంబంధమైన దాహాన్ని దేవుడు అక్కడ తీర్చారు. తీర్చిన తర్వాత వాళ్ళు ప్రతిసారి కూడా ప్రతిసారి కూడా దేవుణ్ణి శోధిస్తూనే ఉన్నట్టుగా వారి అరణ్య మార్గంలో ప్రయాణిస్తున్న దినాలు, ఆ నలభై సంవత్సరాల వారి యొక్క ప్రయాణ మార్గం అంతటిని కూడా మనం పరిశీలనగా చూసినప్పుడు ప్రతిసారి కూడా ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క బాహుబలాన్ని, దేవుని యొక్క శక్తిని వారు పరిశీలించినట్టుగా, శోధించినట్టుగా, ఆయన చేయలేడన్నట్టుగా అనేక సందర్భాల్లో ఆయనకి కోపాన్ని రేపారు. అంటే ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలోనే పదో అధ్యాయం నాలుగో వచనంలోనే మనం చూస్తాము. అక్కడ ఆయన అంటారు, పౌలు గారు అంటారు, ఆ బండలో నుండి నీళ్లు వారు తాగినప్పటికీ, ఆ ఆత్మ సంబంధమైన బండలో నుండి వచ్చిన నీళ్లు వారు తాగినప్పటికీ కూడా ఆయన వారి మీద కోపపడ్డారు. ఎందుకంటే వారు శరీరానుసారంగా ప్రవర్తించారు. ఆత్మ సంబంధమైన బండలో నుంచి వచ్చిన నీళ్లను వారి శరీరము ద్వారా తృప్తిపరచబడిన, వారి శరీరానికి సేద తీర్చిన దేవుడు చేసిన ఆ యొక్క గొప్ప కార్యాన్ని వారు ఆత్మీయ కనులతో చూడలేకపోయారు. కాబట్టి ఆత్మ సంబంధమైన రీతిలో వారు దానిని గ్రహించుకోలేకపోయారు. కాబట్టి ప్రతిసారి కూడా దేవుడు వారి విషయంలో కోపగించినట్టుగా దానిని బట్టి వారందరూ కూడా అరణ్యములో సంహరింపబడ్డారు. అంటే దేవుడు దేనినైతే వాగ్దానం చేశాడో, ఏదైతే వాగ్దానం చేయబడిన దేశమునకు వారిని నడిపించాలని నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్న వారిని విడిపించి నడిపిస్తున్నప్పుడు ప్రతిసారి ప్రతిసారి దేవుడు వారిని ప్రతిసారి కూడా దేవుడు వారిని అనేక రీతులుగా సహించాడు. అలాగే వీరేం చేస్తా వచ్చారంటే దేవుణ్ణి అనేక సందర్భాల్లో శోధించారు, అనేక సందర్భాల్లో దేవుణ్ణి పరీక్షించారు. ఆ పరీక్షించడాన్ని బట్టి దేవుడు వారికి ఎలాంటి పరిస్థితిని కలుగు చేశారు అంటే, వాళ్ళు వాగ్దానం చేయబడిన దేశంలోకి చేరకముందే అరణ్యంలో వారు రాలిపోయారన్నట్టుగా, అరణ్యంలో వారు సంహరింపబడ్డారన్నట్టుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు దప్పిగొనుచున్నాను అంటున్నారు. అది దేని గురించి ఇదంతా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అక్కడ మనం ఆలోచన చేస్తే ఆయన దప్పిక అనేది ఎవరు కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన దప్పిక దేని కొరకు అంటే నశించిపోతున్న వారి కొరకు. ఆయన దప్పిక దేని కొరకు అంటే అనీతిమంతుల కొరకు. ఆయన దప్పిక ఎవరి కొరకు అంటే పాపములో ఉన్న వారి కొరకు. అలాగే ఆయన దప్పిక దేని కొరకు అంటే ఆయన యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం రెండు మూడు వచనాల్లో చెప్తారు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, కాబట్టి నేను మరలా వచ్చి మిమ్మల్ని, నేను ఎక్కడ ఉంటానో మీరు అక్కడ ఉండేటట్లుగా నేను వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అని మనకి దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం చేయబడినది మనం అందరము కూడా చేరుకోవాలని దేవుడు దప్పిగొనుచున్నాడు. అంటే ఏ ఒక్కరైతే నశించిపోతున్నారో, ఏ ఒక్కరైతే పాపములు ఉన్నారో, ఏ ఒక్కరైతే అనీతిమంతులుగా నడిపించబడుతూ దేవుని యొక్క వాగ్దానాన్ని పొందుకోలేని పరిస్థితుల్లో వారు తప్పిపోతున్నారో, వాళ్ళందరూ తప్పిపోవడం అనేది దేవునికి ఇష్టం లేదు. ఏ రీతిగా మన పితరులు అరణ్యములో రాలిపోయారో, సంహరింపబడ్డారో, ఆ రీతిగా మనము ఉండకూడదని దేవుని యొక్క ఉద్దేశం. మనమందరము కూడా ఆ రీతిగా దేవుని దాన చేయబడిన వాగ్దాన దేశంని పొందుకోలేని వారిగా మనం ఉండకూడదని దేవుని యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశము దేవుని సిలువలో అంత వేదన పడుతూ కూడా, అంత బాధ నొందుతూ కూడా ఆయన ఆయన మనసు ఇక్కడ మనకి వ్యక్తమవుతుంది. అంటే నశించిపోతున్న వారిని రక్షించడం, అలాగే పాపములున్న వారికి విడుదల, అలాగే అనీతిమంతులు ఎందరైతే ఉన్నారో వారందరూ కూడా దేవుని రాజ్యంలోకి రావాలి. అందుకే ఆయన పరిచర్య చేస్తున్న దినాల్లో ఏమని అంటారంటే, రోగులకు వైద్యుడు అవసరము, ఆరోగ్యం కలిగిన వారికి వైద్యుడు అవసరం లేదు, నీతిమంతులకు దేవుడు అవసరం లేదు, అనీతిమంతులకు దేవుడు అవసరం, పాపములున్న వారికి విడుదల కలుగు చేయటానికి దేవుడు అవసరం అని ఆయన పరిచర్య చేస్తున్న దినాల్లో అక్కడ మనం చెప్పినట్టుగా మనం చూస్తాం. అంటే దేవుని యొక్క మనసు సిలువలో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదు, అంటే ఏ ఆత్మ కూడా నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. ఈ దేవుని ద్వారా వాగ్దానము చేయబడిన ఆ నిత్య రాజ్యానికి మనం వెళ్ళాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనంలో కనుక మనము చూసినట్లయితే, శరీరానుసారమైన మనసు మరణము. ఇశ్రాయేలీలు శరీరానుసారమైన మనసు కలిగి ఉన్నారు కాబట్టి వాగ్దాన దేశమునకు వారికి చేరుకోకుండా అరణ్యములోనే సంహరింపబడ్డారు. అయితే ఆత్మానుసారమైన మనసు ఎలా ఉంటుందంటే జీవమును సమాధానమై ఉన్నది అని వాక్యంలో మనము ఈ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఐదో వచనాల్లో మనం చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ పలుకుతున్న మాట ఆత్మానుసారాన్ని వ్యక్తపరుస్తుంది, ఆత్మానుసారమైన మనస్సును వ్యక్తపరుస్తుంది. ఈరోజు మనము శరీరానుసారమైన మనసు ఇశ్రాయేలు వలె కలిగి ఉన్నామా, లేకపోతే యేసుక్రీస్తు ప్రభు వలె ఆత్మానుసారమైన మనసు కలిగి ఉన్నామా ఏంటి అనేసి మనకు మనమే పరిశీలన చేసుకోవాలి. ఈ రోజున అనేక మంది అనేక రీతులుగా వారి దాహాన్ని తీర్చుకోవాలనుకుంటున్నారు. అనేక మంది డబ్బు దాహం, అనేక మందికి పదవీ దాహం, అనేక మందికి ఆ గొప్పతనము, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలనే అనేక దాహాలు కలిగి ఉన్నారు. కాబట్టి మనము చాలా సందర్భాల్లో వార్తల్లో కానీ వార్తా పత్రికల్లో కానీ మనము చూస్తే ఎవరైనా అవినీతి చేసిన వారు పట్టబడినప్పుడు, ఎవరైతే అక్రమం చేసి పట్టబడినప్పుడు ఫోటోల్లో అక్కడ ఏమని చూపిస్తారు ఆ వార్తాపత్రికలో వార్తలు అంటే, ఒక వ్యక్తి బాగా ఉబ్బిపోయి కూర్చొని తన ఎంతో భారీ శరీరంతో ఉన్నట్టు, ఆ పొట్ట బాగా ముందుకు వచ్చినట్టు, తర్వాత ఆ నోటిలో నుంచి ఆ ఒక ఏంటంటారు నీరు బయటకు వస్తున్నట్టుగా, ఆయన ఏదైతే తిన్నాడో లేకపోతే ఏదైతే ఆకాంక్షించాడో అదంతా కూడా అధికారము లేకపోతే పాపము అనేది కక్కివేస్తున్నట్టుగా అక్కడ మనకి పిక్చర్ లేకపోతే ఆ ఫోటో రూపంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజున మనుషులు అనేక దాహాలతోటి దేవుడు ఏదైతే మనిషి పట్ల కలిగి ఉన్న ప్రణాళిక, దేవుడు మనిషి పట్ల ఏ వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం అనేది పొందుకోలేని యొక్క సంహరింపబడే స్థితిలో ఉంటున్నారు. అయితే మనం అలా ఉండకూడదని దేవుని యొక్క ఉద్దేశం, మనం అలా ఉండకూడదని దేవుడి మాటలు మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి దేవుడు ఆత్మానుసారమైన మనస్సు కలిగి మనందరికీ కూడా జీవమును ప్రసాదించడానికి, సమాధానమును కలుగు చేయడానికి. అందుకే మన వాక్యంలో కూడా చూస్తాం, దేవుని రాజ్యం అనేది అన్నపానములతో కూడింది కాదు, నీతి సమాధానము పరిశుద్ధాత్మలందలి ఆనందముతో కూడినదై ఉన్నదని మనం వాక్యంలో చూస్తాం. కాబట్టి ఆ జీవమును కలిగిన రాజ్యంలోకి, ఎప్పుడు జీవించే రాజ్యంలోకి మనం వెళ్ళాలి. ఎప్పుడు సమాధానం ఏలుబడి చేసే రాజ్యంలోనికి మనం వెళ్ళాలి. ఎప్పుడు సంతోషము సమాధానం ఉండే రాజ్యంలోనికి వెళ్ళాలని దేవుడు సిలువలో దప్పిగొనుచున్నాడు. అంటే ఎవరైతే నశించిపోయే పరిస్థితులు ఉన్నవారో వారందరి కొరకు దేవుని యొక్క మనస్సు దప్పిక రూపంలో ఇక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ నా మాటలు వింటున్న మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. మనము శరీరానుసారమైన మనసు కలిగి ఉండి మరణానికి దారి తీసే మార్గంలో నడిపించబడుతున్నామా, లేకపోతే ప్రభు అయిన యేసుక్రీస్తు వలె అంత శ్రమలో అంత వేదనలో కూడా ఆత్మానుసారమైన మనసు కలిగి నడిపించబడడానికి మనం ఇష్టపడుతున్నామా అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఆత్మానుసారమైన మనసు జీవాన్ని ఇస్తుందని మనం ఎరగాలి. ఆత్మానుసారమైన మనసు సమాధానాన్ని కలుగు చేస్తుందని ఎరగాలి. ఆత్మానుసారమైన మనసు మరణాన్ని నుండి తప్పిస్తుందని మనం ఎరగాలి. ఎవరు మరణాన్ని నుంచి తప్పిస్తారు? ఈరోజు డబ్బు మరణం నుంచి తప్పిస్తుందా? ఏదైతే ఒక వ్యక్తి ఆకాంక్షిస్తూ ఈ భూమి మీద కొనసాగించబడుతూ ఉన్నాడో అది ఆ మనిషిని ఈరోజు తప్పించలేని పరిస్థితి, ఆ ఆ మనిషిని ఆ యొక్క ఊబిలో నుంచి బయటికి తీసుకురాలేని పరిస్థితి. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ఆ పరిస్థితులన్నిటిలో నుంచి బయటకు తీసుకొస్తాడు. ఆ పరిస్థితులన్నిటిలో నుంచి బయటకు తీసుకొచ్చి ఏదైతే మీరు పొందుకోవాలి, మనం పొందుకోవాలి, నేను మనమందరం పొందుకోవాలని దేవుడు ఆకాంక్షిస్తూ దప్పికొనుచున్నాడో ఆ దప్పిక అనేది ఎంతో ఒక ఉన్నతమైన ఆత్మీయ అర్థాన్ని తెలియపరుస్తుంది. కాబట్టి మనమందరం కూడా ఎలాంటి దప్పిక కలిగి ఉన్నాం? ఈ రోజున అనేక మంది దాన్ని గుర్తెరగట్లేదు. దేవుని యొక్క దప్పిక ఎరగని వారిగా వారి జీవితాలను అర్ధాంతరంగా అనేక రీతుల్లో వారు ఏమంటున్నారంటే వృధాపరుచుకుంటున్నారు. అలాగే వారి జీవితాలను అర్ధాంతరంగా ముగించుకుంటున్నారు. కాబట్టి మనం అలా ఉండకూడదు. దేవుని చిత్తం మనందరి జీవితాల్లో నెరవేర్చబడేటట్లుగా ఈ నా మాటలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.